ఈ వీడియోతో Death's End Book పూర్తి చేయబోతున్నాను. ముందు రెండు పార్ట్స్ చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లోను కామెంట్స్ లోను లింక్స్ ఉంటాయి, చూడండి. ఇక మీదట కూడా చాలా కథ నడుస్తుంది కానీ సైన్స్ జోలికి డీప్ గా వెళ్లకుండా అవుట్ లైన్స్ మాత్రం చెప్పేస్తాను. యూన్ ఫెయిరీ టైల్స్ కి అర్థం ఏంటో ఇప్పుడు ఎర్త్ అథారిటీస్ కి తెలిసింది, ప్రజలకు కూడా. కానీ గవర్నమెంట్ ప్రజలు కూడా రెండుగా డివైడ్ అయిపోయారు. కొందరు బ్లాక్ డొమైన్ తో లైట్ స్పీడ్ తగ్గించి సోలార్ సిస్టమ్ లోనే ఉండిపోవడం మంచిదంటే, మరికొందరు లైట్ స్పీడ్ షిప్స్ ని తయారు చేసి స్పేస్ లోకి వెళ్లడం సరైన పద్ధతి అన్నారు. ఈ రెండూ కాకుండా మనంతట మనం క్రియేట్ చేసుకున్న మరో ప్రాజెక్ట్ కూడా ఉంది, అదే బంకర్ ప్రాజెక్ట్. అదేంటో చూద్దాం. ఇప్పటి వరకు డార్క్ ఫారెస్ట్ అటాక్లు రెండు స్టార్ సిస్టమ్స్ మీద జరిగాయి. మొదటిది లూవోజీ కర్స్ చేసిన స్టార్ 187J3X1. రెండోది ట్రై సోలారిస్ సిస్టంలోని ఒక సన్. అవును, బ్రాడ్కాస్ట్ ఎరా మొదలైన 3 ఏళ్ల 10 నెలల తర్వాత ట్రై సోలారిస్ కు చెందిన ఒక సన్ డిస్ట్రాయ్ అయిపోయింది. దాంతో ట్రై సోలారిస్ ప్లానెట్ కూడా నాశనం అయిపోయింది. ఇప్పుడు ఆ సిస్టంలో ఉన్న 3 body problem సాల్వ్ అయిపోయి మిగిలిన రెండు సన్స్ స్టేబుల్ గా తిరుగుతున్నాయి. కానీ అక్కడ ఎప్పటికీ లైఫ్ పుట్టే అవకాశం లేనంత ఎక్కువ రేడియేషన్ ఫామ్ అయిపోయింది. ఈ రెండు అటాక్స్ లో మనుషులు అబ్జర్వ్ చేసింది ఏంటంటే, రెండు చోట్ల ఒక ఫోటాయిడ్ ఆ స్టార్స్ ని నాశనం చేసింది. ఇప్పుడు మన సన్ మీద కూడా ఫోటాయిడ్ అటాక్ జరిగే అవకాశమే ఉంది. దాన్ని తప్పించుకోవడం కోసం స్టార్ట్ చేసిందే బంకర్ ప్రాజెక్ట్. సోలార్ సిస్టమ్ లో ఉన్న జూపిటర్, యురేనస్, నెప్ట్యూన్లని గ్యాస్ జెయింట్స్ అని పిలుస్తారు. వాటి వెనుక కనుక సిటీస్ బిల్డ్ చేస్తే అవి సన్ ఎక్స్ప్లోడ్ అయిపోయినా కూడా ఆ ప్లానెట్స్ వెనక సేఫ్ గా ఉండగలవు. కానీ ఈ బంకర్ సిటీస్ ఆ ప్లానెట్స్ చుట్టూ తిరగకుండా వాటితో పాటుగా తిరుగుతూ ఎప్పుడు వాటి వెనకాలే ఉండాలి. అలా ఉండేలా 50కి పైనే సిటీస్ ని బిల్డ్ చేయడానికి ప్లాన్ చేస్తుంది ఫెడరల్ గవర్నమెంట్. ఇప్పుడు సర్వైవల్ కోసం హ్యుమానిటీ దగ్గర 3 ప్లాన్స్ ఉన్నాయి. ఒకటి లైట్ స్పీడ్ షిప్స్ బిల్డ్ చేయడం, 2 బ్లాక్ డొమైన్ బిల్డ్ చేయడం, 3 బంకర్ ప్రాజెక్ట్. ఈ 3 ప్రాజెక్ట్స్ ఒకేసారి మొదలు పెట్టాలని హ్యుమానిటీ డిసైడ్ అయింది. ఇంతలో డార్క్ ఫారెస్ట్ అటాక్ కి చెందిన ఫాల్స్ అలారం ఒకటి రావడంతో మనుషులంతా ఒకరిని తోసుకుంటూ ఒకరు స్పేస్ షిప్స్ లో స్పేస్ లోకి పారిపోవాలని ట్రై చేయడంతో 10,000 మంది చనిపోయారు. ఇంతకీ అది డార్క్ ఫారెస్ట్ అటాక్ కానే కాదని తెలుస్తుంది. అలా ఫాల్స్ అలారం ఎందుకు మోగిందంటే కర్వేచర్ ప్రొపల్షన్ కొన్ని ట్రయల్స్ వదులుతోందని, అవి టైంతో పాటుగా చాలా పెద్దగా మారిపోయి డార్క్ ఫారెస్ట్ ని అలర్ట్ చేస్తున్నాయని చెప్పడం కోసం స్పేస్ లో ఉన్న అబ్జర్వేషన్ యూనిట్ ఒకటి గవర్నమెంట్ కి ఒక మెసేజ్ పంపుతుంది. అది లీక్ అయ్యి డార్క్ ఫారెస్ట్ అటాక్ అనే రూమర్ గా స్ప్రెడ్ కావడంతో ఈ గందరగోళం అంతా జరుగుతుంది. ఇలా కర్వేచర్ ప్రొపల్షన్ ట్రయల్స్ వదులుతోందనే ఇన్ఫర్మేషన్ తెలియడం వల్ల గవర్నమెంట్ ఇక లైట్ స్పీడ్ షిప్స్ బిల్డ్ చేసే ప్రయత్నాలన్నీ ఆపించేస్తుంది. పూర్తిగా బంకర్ ప్రాజెక్ట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది. బ్లాక్ డొమైన్ గురించి కూడా ఎక్స్పెరిమెంట్స్ జరుగుతున్నా అలా లైట్ స్పీడ్ ని తగ్గించే పద్ధతి తెలుసుకోవడం సైంటిస్టులకు సాధ్యమా అనిపిస్తూ ఉంటుంది. బంకర్ సిటీస్ కన్స్ట్రక్ట్ అవుతున్న టైంకే చంగ్షీన్ పెట్టిన Halo company light speed ships తయారు చేసే పద్ధతి మీద రీసెర్చ్ చేస్తూ ఉంటుంది. ఇంతలో థామస్ వేడ్ వచ్చి హేలో కంపెనీ అది జనరేట్ చేసే మొత్తం మనీ తనకిచ్చేయమని లైట్ స్పీడ్ షిప్స్ బిల్డ్ చేసి ఇస్తానని చెప్పడంతో ఆ ప్లాన్ మీద నమ్మకం ఉన్న చెంగ్షీన్ ఆ రైట్స్ అన్ని అతనికి ఇచ్చేసి ఏఏతో పాటుగా హైబర్నేషన్ లోకి వెళ్ళిపోతుంది. కానీ ఇచ్చే ముందు థామస్ కి ఒక కండిషన్ పెడుతుంది. ఒకవేళ ఈ రీసెర్చ్ లో ఏదైనా పెద్ద బ్రేక్ త్రూ వచ్చి దానివల్ల హ్యుమానిటీకి ప్రమాదం ఉందనుకుంటే అప్పుడు తను నిద్ర లేపాలని, తనదే ఫైనల్ డెసిషన్ అవ్వాలని, అలా అయితేనే రైట్స్ ఇస్తానని అంటుంది. థామస్ వేడ్ అందుకు ఒప్పుకుంటాడు. అలా మరో 60 ఏళ్ల తర్వాత చెంగ్షీన్ ని హైబర్నేషన్ లోంచి నిద్రలేపుతారు. ఆమె తను ఒక బంకర్ సిటీలో ఉన్నట్టుగా రియలైజ్ అవుతుంది. అప్పటికి 50కి పైనే బంకర్ సిటీస్ బిల్డ్ చేసుకుని హ్యుమానిటీ మొత్తం అక్కడికి మూవ్ అయి ఉంటుంది. భూమి మీద చాలా కొద్ది మంది మాత్రమే మిగిలి ఉంటారు. అప్పటికి థామస్ వేడ్ హేలో కంపెనీని చాలా పెద్దదిగా చేస్తాడు. సోలార్ సిస్టమ్ లో హేలో సిటీ అనే ఒక సిటీనే బిల్డ్ చేసుకుని దానికి ఇండిపెండెన్స్ ప్రకటించుకుంటాడు థామస్. ఎందుకంటే అక్కడ లైట్ స్పీడ్ షిప్స్ మీద రీసెర్చ్ జరుగుతోందని తెలిసిన గవర్నమెంట్ అది ఆపేసి సరెండర్ కమ్మని డిమాండ్ చేయడంతో థామస్ ఆ పని చేస్తాడు. అతన్ని లొంగిపోవడానికి ఒప్పించడం కోసమే చెంగ్షీన్ ని నిద్రలేపింది. అప్పుడు థామస్ హేలో కంపెనీ చేసిన రెండు ఇంపార్టెంట్ డిస్కవరీస్ గురించి చెంగ్షీన్ కి చెప్తాడు. అవేంటంటే కర్వేచర్ ప్రొపల్షన్ పద్ధతిలో ఒక చిన్న తల వెంట్రుకని లైట్ స్పీడ్ లో పంపగలిగే ఎబిలిటీ ఇప్పుడు హేలో కంపెనీకి ఉంది. ఒక 50 ఏళ్లలో అది లైట్ స్పీడ్ షిప్స్ తయారు చేసే స్థాయికి ఎదుగుతుంది. ఈ ప్రాసెస్ లో వాళ్ళు యాంటీ మ్యాటర్ వెపన్స్ ను కూడా తయారు చేయగలిగారు. వాటితో మొత్తం బంకర్ సిటీస్ అన్నింటినీ నాశనం చేయొచ్చు. తమ రీసెర్చ్ కు అడ్డం వస్తే ఆ పని చేయడానికి థామస్ వేడ్ సిద్ధంగా ఉన్నాడని తెలుసుకున్న చెంగ్షీన్ వెంటనే ఆ ప్రాసెస్ మొత్తం ఆపించేస్తుంది. థామస్ వేడ్ని అతని ఆర్మీని గవర్నమెంట్ కి లొంగిపోమంటుంది. థామస్ ఆమె చెప్పినట్టే చేస్తాడు. అతనికి మరణశిక్ష వేసి లేజర్ గన్ తో ఎగ్జిక్యూట్ చేస్తుంది గవర్నమెంట్. అలా ఆ రీసెర్చ్ ఆగిపోయాక మళ్ళీ చెంగ్షీన్ ఏఏలు హైబర్నేషన్ లోకి వెళ్తారు. ఈసారి 67 సంవత్సరాల తర్వాత వాళ్ళు నిద్రలోంచి బయటకు వస్తారు. ఈసారి వాళ్ళని నిద్రలేపడానికి కారణం నిజమైన డార్క్ ఫారెస్ట్ అటాక్. కానీ దానికి బంకర్ ప్రాజెక్ట్ అనే సొల్యూషన్ ఉంది కదా. ప్రాబ్లం ఏంటో చెంగ్షీన్ కి అర్థం కాదు. అదేంటంటే ముందు హ్యుమానిటీ అనుకున్నట్టుగా డార్క్ ఫారెస్ట్ అటాక్ ఫోటాయిడ్తో జరగట్లేదు. ఎందుకంటే మన సోలార్ సిస్టమ్కి ఒక లూప్ హోల్ ఉందని, సన్ని డిస్ట్రాయ్ చేసిన కొన్ని బ్లైండ్ స్పాట్స్ లో సివిలైజేషన్స్ దాక్కోవచ్చని డార్క్ ఫారెస్ట్ లో ఇటువంటి అటాక్స్ ని ప్లాన్ చేసే ఒక ఏలియన్ కి తెలుసు. అతని పేరు సింగర్. ఆ ఏలియన్ సివిలైజేషన్ పేరు అబిస్ గేజర్స్. ఇంతకీ సింగర్ కి మన భూమి ఎగ్జిస్ట్ అయి ఉన్న విషయం ఎలా తెలిసింది? ముందు గ్రావిటీ పంపిన ట్రైసోలారిస్ కోఆర్డినేట్స్ అతనికి అందుతాయి. ట్రైసోలారిస్ ఉన్న స్టార్ ని డిస్ట్రాయ్ చేద్దామని చూసేసరికి అప్పటికే దాని మీద మరో సివిలైజేషన్ ఏదో ఫోటాయిడ్ అటాక్ చేసిందని గమనిస్తాడు. రిలాక్స్ అవుదాం అనుకునే లోపే అతనికి మరికొన్ని మెసేజెస్ కనిపిస్తాయి. అవే ఏవెంజీ అప్పట్లో స్పేస్ లోకి పంపిన సిగ్నల్స్, వాటికి ఏలియన్స్ నుంచి వచ్చిన రిప్లైస్. అప్పుడు అతనికి అది ఒకదానికొకటి దగ్గరగా ఉన్న రెండు స్టార్ సిస్టమ్స్ మధ్య జరిగిన కాన్వర్సేషన్ అని అర్థమవుతుంది. అందులో ఒకటైన ట్రైసోలారిస్ కు చెందిన స్టార్ అప్పటికే నాశనం అయిపోయింది. ఇక రెండోది మన భూమి. సింగర్ దానికి స్టార్ ప్లక్కర్ అని పేరు పెట్టుకుంటాడు. ట్రైసోలారిస్ కు చెందిన ఒక స్టార్ డిస్ట్రాయ్ అయిపోయాక ఎర్త్కి తనకు కూడా ప్రమాదం ఉందని తెలిసి ఉండాలి. అప్పుడు అదేం చేయాలి? సేఫ్టీ నోటీస్ పంపుకుని సైలెంట్ అయిపోవాలి. అలా చేయలేదంటే ఆ సివిలైజేషన్ ఇగ్నోరెంట్ అయినా అయి ఉండాలి, లేదా చాలా డేంజరస్ అయినా అయి ఉండాలి అని ఆ ఏలియన్ సింగర్ మన భూమి గురించి అసెస్ చేస్తాడు. ఫోటాయిడ్ అటాక్ చేద్దామంటే ఈ సిస్టమ్ చాలా స్టార్ సిస్టమ్స్ కంటే డిఫరెంట్ గా ఉంది. కొన్ని ప్లానెట్స్ వెనక దాక్కుని బ్రతికిపోయే అవకాశం ఉంది. అందుకే తన అథారిటీకి మించిందైనా పైనుంచి పర్మిషన్ తీసుకుని మరీ అతను మరో అడ్వాన్స్డ్ వెపన్ ని సోలార్ సిస్టమ్ ని వైప్ చేయడానికి వాడతాడు. అదే డ్యూయల్ వెక్టార్ ఫాయిల్. ఒక ఏలియన్ స్పేస్ షిప్ వచ్చి దీన్ని సోలార్ సిస్టమ్ లో పడేసి వెళ్తుంది. మొదట్లో అది హార్మ్లెస్ అని మనుషులు అనుకుంటారు. ఎందుకంటే అది ఒక క్రెడిట్ కార్డ్ సైజులో ఉండి చూడడానికి వైట్ పేపర్ లాగా కనిపిస్తూ ఉంటుంది. ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళిన స్పేస్ షిప్స్ దాన్ని కదపలేవు సరికదా, కనీసం టచ్ కూడా చేయలేవు. దానివల్ల ప్రమాదం లేదని మనుషులు ఊపిరి పీల్చుకునే లోపే అది ఎక్స్పాండ్ కావడం మొదలు పెడుతుంది. ఇంతకీ అది ఒక 2 డైమెన్షనల్ స్పేస్ మెంబ్రేన్ అన్నమాట. అది ఎక్స్పాండ్ అవుతూ దాని చుట్టూ ఉన్న ప్రతి ఆబ్జెక్ట్ ని 2 డైమెన్షన్స్ లోకి కొలాప్స్ చేస్తూ ఉంటుంది. అంటే అది తాకిన ఏ వస్తువుకి డెప్త్ లేకుండా పోతుంది. అది మనిషి గాని స్పేస్ షిప్ గాని చివరికి పెద్ద పెద్ద ప్లానెట్స్ అయినా సన్ అయినా గానీ. ఆ సంగతి అర్థమయ్యేసరికి హ్యుమానిటీ 2 స్పేస్ షిప్స్ ని పోగొట్టుకుంటుంది. ఇక ఆ డిస్ట్రక్షన్ వేగం పుంజుకుంటుంది. చెంగ్షీని హైబర్నేషన్ నుంచి బయటకు తీసుకొచ్చేసరికి సోలార్ సిస్టమ్ డిస్ట్రాయ్ కావడానికి 8 నుంచి 10 రోజుల టైం మాత్రమే ఉంది. డ్యూయల్ వెక్టార్ ఫాయిల్ ఒక్కో ప్లానెట్ ని ఫ్లాట్ చేసుకుంటూ బంకర్ సిటీస్ వైపుకి వస్తుంది. దాన్ని తప్పించుకోవాలంటే లైట్ స్పీడ్ లో ట్రావెల్ చేయడం ఒక్కటే మార్గం. ఎటువంటి లైట్ స్పీడ్ షిప్స్ కన్స్ట్రక్ట్ కాకపోవడం వల్ల ఇక మనిషికి అలా 2 డైమెన్షన్స్ లో కొలాప్స్ కావడం, నాశనం కావడం తప్ప వేరే దారి లేకుండా పోతుంది. ఇటువంటి వెపన్స్ యూనివర్స్ లో ఉన్నాయని గమనించిన యూన్ అందుకే రిస్క్ తీసుకుని తన కథల్లో ఆ సంగతి చెప్పాడు. నీడిలై Paintings అనే మెటాఫర్ కి అర్థం అదే. అప్పటికే గ్రావిటీ బ్లూ స్పేస్ లకి ఫోర్త్ డైమెన్షన్ స్పేస్ గురించి తెలిసింది కనుక మనుషులు ఈ మెటాఫర్ ని అర్థం చేసుకుంటారనుకున్నాడు యూన్. కానీ హ్యుమానిటీ ఈ మెటాఫర్ ని డీకోడ్ చేయలేకపోయింది. ఇప్పుడు ఈ చివరి దశలో గవర్నమెంట్ జంక్షన్ ఏఏలకి ఒక పని అప్పచెప్తుంది. అదేంటంటే అప్పటికే ప్లూటో మీద ఒక మ్యూజియం ఏర్పాటై ఉంది. హ్యూమన్ సివిలైజేషన్ కు చెందిన అన్ని వస్తువులు, స్టోనేజ్ నుంచి మనిషి ఎవల్యూషన్ కు చెందిన మొత్తం ఇన్ఫర్మేషన్ అక్కడ స్టోర్ చేశారు. వాటిని ఆ ప్లానెట్స్ కు చెందిన డెబ్రీలో కలిసిపోకుండా సోలార్ సిస్టమ్ కి కొంచెం దూరంగా తీసుకెళ్లి అక్కడ స్పేస్ లోకి విసరడం గవర్నమెంట్ వాళ్ళకి చెప్పిన పని. ఎప్పటికైనా ఏదో ఒక ఏలియన్ సివిలైజేషన్ ఆ ఇన్ఫర్మేషన్ అంతా చూసి డీకోడ్ చేసి మన సివిలైజేషన్ గురించి తెలుసుకుంటుందేమో అన్న ఆశ మనిషిది. ఆ టాస్క్ ఫుల్ఫిల్ చేయడం కోసం హేలో అనే షిప్ మీద జంక్షన్ ఏఏలు ప్లూటోన్ చేరుకుంటారు. అక్కడ మ్యూజియంలో వాళ్ళకి మ్యూజియం కీపర్ గా లూవోజీ కనిపిస్తాడు. అతనికి ఇప్పుడు 200 ఇయర్స్. అప్పుడు అతను వాళ్ళకి ఒక సీక్రెట్ చెప్తాడు. నిజానికి వాళ్ళు వచ్చిన హేలో షిప్ లైట్ స్పీడ్ లో ట్రావెల్ చేసే కెపాసిటీ ఉన్న షిప్. థామస్ వేడ్ చనిపోయాక మళ్ళీ కొందరు సైంటిస్టులు లైట్ స్పీడ్ షిప్స్ ని తయారు చేయడం మొదలుపెట్టారు. ఆ టైంలో చేసిన రీసెర్చ్ వల్ల ఒక షాకింగ్ ట్రూత్ బయటపడింది. కర్వేచర్ ప్రపల్షన్లో షిప్ స్పేస్లోకి ఎంటర్ అయినప్పుడు అది స్పేస్ని ఫ్లాట్ చేయడం వల్ల దాని చుట్టుపక్కల బ్లాక్ డొమైన్ ఫామ్ అవుతుంది. చెంగ్షీని ఆపకపోయి ఉంటే థామస్ వేడ్ రీసెర్చ్లో ఈ విషయం 60 ఏళ్ల క్రితమే తెలిసుండేది. అలా కొన్ని వేల లైట్ స్పీడ్ షిప్స్ని తయారు చేసి ఒక పర్టికులర్ మెథడ్ లో సోలార్ సిస్టమ్ నుంచి బయటకు పంపితే అవి సోలార్ సిస్టమ్ చుట్టూ బ్లాక్ డొమైన్ సర్కిల్ ని ప్రొటెక్షన్ లాగా ఫామ్ చేసి ఉండేవి. అప్పుడు సోలార్ సిస్టమ్ సేఫ్ గా ఉండేది. ఇష్టమైన వాళ్ళు స్పేస్ లోకి వెళ్ళిపోయేవారు, లేని వాళ్ళు ఇక్కడ బ్లాక్ డొమైన్ లో ఉండిపోయేవారు. చాలా ఏళ్ల కిందట స్వార్డ్ హోల్డర్ గా తను పనిచేయలేకపోయిన చెంగ్షీనే థామస్ వేడ్ రీసెర్చ్ ను ఆపడం ద్వారా ఇప్పుడు హ్యుమానిటీ డిస్ట్రాయ్ కావడానికి కారణం అవుతుంది. ఇక ఆమెకి థర్డ్ ఛాన్స్ లేదు, ఎందుకంటే డ్యూయల్ వెక్టార్ ఫాయిల్ అటాక్ లో సోలార్ సిస్టమ్ మొత్తం నాశనం అయిపోతుంది. ఈ నాలెడ్జ్ తో బ్రతికి ఉండడమే శిక్ష అన్నట్టుగా చెంగ్షీన్ కి మాత్రం సర్వైవ్ అయ్యే అవకాశం వచ్చింది. హేలో షిప్ మీద సోలార్ సిస్టమ్ ని దాటి ఎక్కడికైనా వెళ్ళమని లువోజీ చెంగ్షీన్ ఏఏలకి చెప్తాడు. అది లైట్ స్పీడ్ లో ట్రావెల్ చేయడం వల్ల డ్యూయల్ వెక్టార్ ఫాయిల్ వాళ్ళని చేరుకోలేదు. అలా చెంగ్షీన్ ఏఏలు సోలార్ సిస్టమ్ దాటుకుని వెళ్తూ ఉంటే సోలార్ సిస్టమ్ మొత్తం ఎప్పుడో విన్సెంట్ వాంగో గీసిన స్టారీ నైట్ పెయింటింగ్ లాగా 2 డైమెన్షన్స్ లో పరిచిపెట్టుకుపోవడం చూస్తారు. ఇక ఇక్కడి నుంచి కథ మరింత సైంటిఫిక్ గా మారిపోతుంది. అందుకే జస్ట్ అవుట్ లైన్స్ మాత్రం చెప్తాను. అలా వెళ్లిన చెంగ్షిన్ ఏఏలు DX3906 star కి చెందిన ఒక ప్లానెట్ ని చేరుకుంటారు. అది చెంగ్షిన్ కి చాలా ఏళ్ల క్రితం యూన్ గిఫ్ట్ గా ఇచ్చిన స్టార్. ఆ ప్లానెట్ పేరు ప్లానెట్ బ్లూ. వాళ్ళు ప్లూటో నుంచి లైట్ స్పీడ్ లో ప్రయాణించింది 52 గంటలే అయినా అవుట్ సైడ్ పర్స్పెక్టివ్ లో 290 ఇయర్స్ గడిచిపోతుంది. అప్పటికే blue space gravity ships curvature propulsion తో ట్రావెల్ చేసే మెథడ్ ని కనిపెట్టి సర్వైవ్ అయ్యి యూనివర్స్ లో 4 ప్లానెట్స్ మీద సెటిల్ అయి ఉంటారు. అందులో ఒకటి ఈ బ్లూ ప్లానెట్ కూడా. బ్లూ స్పేస్ షిప్ కి చెందిన గ్వాయిఫా అనే ఒక పైలట్ అక్కడ చెంగ్షిన్ ఏఏలకి కనిపిస్తాడు. అతను వాళ్ళకి అప్పటి వరకు యూనివర్స్ లో జరిగిన డెవలప్మెంట్స్ అన్ని చెప్తాడు. అప్పటికే యూన్ కోసం వెతుకుతున్న చెంగ్షిన్ కి గ్రే ప్లానెట్ అనే ప్లానెట్ మీద స్పేస్ షిప్స్ యాక్టివిటీ ఏదో జరుగుతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. అవేంటో చూద్దామని యూన్ అక్కడ గాని ఉన్నాడేమోనని చెంగ్షిన్ గ్వాయిఫాతో కలిసి ప్లానెట్ గ్రే మీదకి వెళ్తుంది. అప్పుడే యూన్ చెంగ్షిన్ ని వెతుక్కుంటూ బ్లూ ప్లానెట్ కు వస్తాడు. అక్కడ అతనికి ఏఏ మాత్రమే కనిపిస్తుంది. వాళ్ళిద్దరూ చెంగ్షిన్ కోసం అక్కడే వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ ఒక కారణం వల్ల చెంగ్షిన్ గ్వాయిఫాలు గ్రే ప్లానెట్ మీదే 9 రోజుల పాటు ఉండిపోవాల్సి వస్తుంది. ఆ కారణమే జీరో హోమర్స్ అనే సివిలైజేషన్. వాళ్ళు ఒక విధంగా ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ అనుకోవచ్చు. ఈ జీరో హోమర్స్ కొన్ని పద్ధతుల్లో యూనివర్స్ ని కొలాప్స్ చేసి సింగులారిటీలోకి తీసుకురావాలని ట్రై చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈసారి ఎమర్జ్ అయ్యే యూనివర్స్ లో 10 డైమెన్షన్స్ ఉంటాయని వాళ్ళ అంచనా, ఆశ. వాళ్ళ ప్రయత్నాల వల్ల ప్లానెట్ గ్రే బ్లాక్ డొమైన్ గా మారుతుంది. జంక్షన్ గ్వాయిఫాలు తమ స్పేస్ షిప్ ని రీబూట్ చేసి ఆ బ్లాక్ డొమైన్ నుంచి బయటకు రావడానికి 9 రోజులు పడుతుంది. కానీ రిలేటివ్ గా యూనివర్స్ లో 1,80,00,000 సంవత్సరాల కాలం గడిచిపోతుంది. వాళ్ళు ప్లానెట్ బ్లూన్ చేరుకునేసరికి అక్కడ సివిలైజేషన్ లేదు. కానీ ఒకప్పుడు అక్కడ సివిలైజేషన్ బ్రతికిన ఆనవాళ్లు ఉన్నాయి. యూన్ ఏఏలు ఒక రాతి మీద చెక్కిన మెసేజ్ వాళ్ళకి కనిపిస్తుంది. కంఫర్టబుల్ గా బ్రతికామని, తమ లైఫ్ టైం పూర్తి చేసుకుంటున్నామని ఒక పెద్ద రాయి మీద వాళ్ళు రాసిన మెసేజ్ ని చూసిన చెంగ్షిన్ కి యూన్ ఏఏలు అక్కడే కలిసి ఉన్నారని అర్థమవుతుంది. అక్కడి నుంచి చెంగ్షిన్ కి ఒక పాకెట్ యూనివర్స్ లోకి దారి కనిపిస్తుంది. అప్పుడు స్టార్ గిఫ్ట్ ఇచ్చినట్టే యూన్ చెంగ్షిన్ కి ఇచ్చిన మరో గిఫ్ట్ ఇది. మెయిన్ యూనివర్స్ కొలాప్స్ అయిపోతూ ఉండడంతో కొత్త యూనివర్స్ ఫామ్ అయ్యే వరకు సేఫ్ గా ఉండటం కోసం ఇలా పాకెట్ యూనివర్సెస్ ని బిల్డ్ చేస్తారు ట్రైసోలారన్స్. ట్రైసోలారిస్ డిస్ట్రాయ్ అయిపోయింది కదా, ఇంకా ట్రైసోలారన్స్ ఎక్కడున్నారు అనుకుంటున్నారా? అంటే కొన్ని ట్రైసోలారన్స్ షిప్స్ అప్పుడు భూమి వైపుకు రాబోయి స్పేస్ లోకి వెళ్ళిపోయాయి కదా, వాళ్ళు ఇన్వెంట్ చేసిన టెక్నాలజీ ఇది. యూన్ కి ట్రైసోలారన్స్ తో ఉన్న కనెక్షన్ వల్ల అటువంటి ఒక పాకెట్ యూనివర్స్ ని చంగ్షీన్ కి గిఫ్ట్ గా ఇస్తాడు. అంటే ఎప్పటికైనా ఆమె ప్లానెట్ బ్లూ మీదకి వస్తుందని అతనికి తెలుసు. కాస్త ఆలస్యంగా వచ్చిందంతే, అదే 1 crore 80 lakhs years తర్వాత. అలా గ్వాయిఫాతో కలిసి పాకెట్ యూనివర్స్ లోకి ఎంటర్ అయిన చంగ్షీన్ కి అక్కడ సోఫాన్ రోబోట్ కాపీ ఒకటి కనిపిస్తుంది. ఎర్త్ మీద ఉన్నప్పుడు ఆ సోఫాన్ తో చంగ్షీన్ కి ఇంటరాక్షన్ ఉండడం వల్ల ఇద్దరు ఒకరినొకరు గుర్తుపడతారు. ఆ సోఫాన్ రోబోట్ హెల్ప్ తో గ్వాయిఫా చంగ్షీన్లు అక్కడే ఒక ఏడాది పాటు ఫార్మింగ్ చేసుకుంటూ గడుపుతారు. అప్పుడే వాళ్ళకు ఒక మెసేజ్ వస్తుంది. పాకెట్ యూనివర్స్ కి బయట అంటే మెయిన్ యూనివర్స్ లో అప్పటికే లెక్కలేనన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. మెయిన్ యూనివర్స్ కు చెందిన రిటర్నర్స్ అనే ఒక ఏలియన్ సివిలైజేషన్ పంపిన మెసేజ్ అది. ఇలా చాలా మంది ఇండివిజువల్స్ పాకెట్ యూనివర్స్ రూపంలో మెయిన్ యూనివర్స్ నుంచి మ్యాటర్ తీసుకోవడం వల్ల సరిపడేంత మ్యాటర్ లేక యూనివర్స్ బిగ్ క్రంచ్ కి చేరుకోవడం లేదని, ఆ పాకెట్ యూనివర్స్ లో ఉన్న వాళ్ళు మ్యాటర్ ని మెయిన్ యూనివర్స్ కి రిటర్న్ చేయాలని ఈ రిటర్నర్స్ 13 లక్షల భాషల్లో పంపిన మెసేజ్లు చంగ్షీన్ కి గ్వాయిఫాకి అందుతాయి. ఇంతకీ బిగ్ క్రంచ్ అంటే యూనివర్స్ లో ఉన్న యాంటీ మ్యాటర్ మ్యాటర్ ని బ్రేక్ చేసుకుంటూ వెళ్లడంతో యూనివర్స్ మొత్తం ఒక పెద్ద ప్యాచ్ లాగా కంప్రెస్ అయిపోతుంది. దాంట్లో ఉన్న విపరీతమైన ప్రెషర్ కారణంగా మళ్ళీ అది బిగ్ బ్యాంగ్ గా ఎక్స్ప్లోడ్ అవుతుంది. అప్పుడు 10 డైమెన్షన్స్ లో ఉండే యూనివర్స్ ఫామ్ అవుతుంది. అందువల్ల ఈ హయ్యర్ లోయర్ డైమెన్షన్స్ కొట్లాటలు లేకుండా యూనివర్స్ లో కొత్తగా పుట్టే లైఫ్ చాలా కాలం పాటు సర్వే అవుతుంది. ఇదే బిగ్ క్రంచ్ థియరీ. అలా రిటర్నర్స్ పంపిన మెసేజ్ అందుకున్న చంగ్షీన్ తమ పాకెట్ యూనివర్స్ కు చెందిన మ్యాటర్ ని మెయిన్ యూనివర్స్ కి ఇచ్చేద్దామని డిసైడ్ అవుతుంది. అలా మెయిన్ యూనివర్స్ లోకి వెళ్లిపోతూ ఒక బాటిల్లో మెసేజ్ రాసి పెట్టి పాకెట్ యూనివర్స్ లో వదిలిపెడతారు చంగ్షీన్ గ్వాయిఫాల్. మళ్ళీ కొత్త యూనివర్స్ ఫామ్ అయ్యాక ఆ మెసేజ్ ఎవరికైనా దొరుకుతుందన్న హోప్ వాళ్ళది. ఇలా పూర్తయిపోతుంది 3 body problem trilogy third book death's end. సాధ్యమైనంత సింపుల్ గా కథ పూర్తి చేశాను. ఎవరికైనా ఇందులో చెప్పిన సైన్స్ ఫినామినాస్ గురించి డీటెయిల్డ్ గా తెలుసుకోవాలనుంటే ఆ పేరు మెన్షన్ చేసి కామెంట్ చేయండి. షార్ట్స్ లో గానీ లాంగ్ వీడియోస్ గా గానీ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పటి వరకు వచ్చి ఉంటే ఓపిక్గా ఇన్ని వీడియోస్ విన్నందుకు చాలా thanks. ఎవరెవరు ఈ కథ అంతా పూర్తిగా విన్నారో కామెంట్ చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇది నాకు చాలా ఇష్టమైన పనిగా చేశాను. అందుకే ఎవరు చూసినా చూడకపోయినా నాకు సాటిస్ఫాక్షన్ ఉంది. ఇటువంటి మరిన్ని వీడియోస్ చేసే అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటాను. కంగారు పడకండి, మళ్ళీ game of thrones videos కి వెళ్ళిపోతున్నాం. ఈసారి వెరైటీగా fan theories, fan fiction discuss చేద్దాం అనుకుంటున్నాను. మీరేమంటారు? సరే, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బై బై.